ఎప్పుడో త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభుని ఇక్ష్వాకు వంశానికి ఆది పురుషుడు అని చెప్పాలి. అంటే రామచంద్ర ప్రభువుకి యాభై తరాల పూర్వం వాడు ముచుకుంద మహారాజు. అతను చాలా వర్చస్సు స్వరూపితో ఉండేవాడు. అంతేకాదు, అతని పొడవు ఇరవై అడుగులు పొడవు ఉండేవాడట. అంటే కృతకి, త్రేతాకి, ద్వాపరకి, కలికి అంత తేడా ఉందన్నమాట.
ఆగండి కొద్దిగా. ఉమ్, కొద్దిగా ఆగండి.
అయితే ఇప్పుడు మన వాళ్ళు మ్యాక్సిమం ఆరు ఏడు అడుగులు కూడా ఎవరు లేరు. కానీ పూర్వకాలము ముచుకుంద మహారాజు అయితే ఇరవై అడుగులు పొడవు ఉన్నాడు అని. అయితే అలాంటి మహానుభావుడి యొక్క సహాయ సహకారాల్ని భూలోకంలో ఉండే మానవులు కాదు, దేవలోకంలో ఉండే దేవతలు సహకారాన్ని కోరారు. అప్పుడు తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు దేవతలందరినీ పీడిస్తూ ఉంటే వాళ్ళు ఓడించలేక ముచుకుంద మహారాజు యొక్క సహాయం కోరారు. అప్పుడు ఈ మహానుభావుడు వెళ్ళి తారకాసురుణ్ణి ఓడించాడు. సంహరించలేదు. సంహరించడానికి ఎవరి తరము కాదు. అతడు కూడా ఒక వర బల గర్వంతో దేవతల్ని అందరినీ ఓడిస్తూ ఉండేవాడు. వాడికి తెచ్చుకున్నటువంటి వరం ఏమిటంటే శివ తేజస్సుతో, కేవలం శివ వీర్యంతో పుట్టినటువంటి వాడి చేతిలోనే నా మరణం ఉండాలి తప్ప మిగిలినటువంటి ఎవ్వరి వల్ల నాకు మరణం కాకూడదు అని బ్రహ్మగారితో వరం పొందాడు. అందుచేత వాడిని ఎవరూ సంహరించలేరు. అప్పుడే శివ వీర్యము అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అంటే మనందరికీ తెలిసినటువంటి కుమారస్వామి, అతని పేరు షణ్ముఖుడు అని, కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యుడు అని, ఇలా ఇన్ని పేర్లతో ఉన్నటువంటి ఆ మహానుభావుడు వచ్చాడు. అప్పుడు తారకాసురుణ్ణి వధించాడు. ఇక ముచుకుంద మహారాజుకి అందరూ ధన్యవాదాలు చెప్తారు, thanks చెప్తారు. చెబితే అప్పుడు దేవతల్ని అయ్యా చాలా సంతోషం అని అంటే మీకేం వరం కావాలో కోరుకోండి అంటారు దేవతలు, దేవేంద్రాదులు. అంటే అప్పుడు ఆయన అంటారు, సరే వెంటనే నా భార్య బిడ్డల దగ్గరికి పంపించండి అని కోరుకుంటాడు. అప్పుడు దేవతలు అంటారు, అయ్యా నీవు ఇక్కడికి వచ్చిన తర్వాత భూలోకానికి ఈ లోకానికి కాలమానం చాలా తేడా ఉంది. అంచేత మన ఈ భూలోకంలో ఉత్తరాయణం పగలు, దక్షిణాయనం రాత్రి దేవతలకి, అంటే మన సంవత్సరం వాళ్ళకి ఒక్క రోజుతో సమానం. అంచేత అక్కడ కాలంతో పోలిస్తే ఈ కాలంలో చాలా మంది గతించారు, చాలా మంది రాజులు వచ్చి వెళ్ళారు, చాలా మంది రాణులు వెళ్ళిపోయారు, చాలా మంది కుమారులు.
అంచేత నీ కుటుంబాన్ని నువ్వు కలవలేవు అని చెప్పాడు. మరి అయితే ఏంటి అంటే అప్పుడు ఆయన అంటాడు ముచుకుందుడు, నేను బాగా అలిసిపోయాను యుద్ధం చేసి చేసి, అంచేత నాకు విశ్రాంతి కావాలి, నన్ను ఎవ్వరూ ఏ రకమైనటువంటి ఇబ్బంది నిద్రాభంగం కలిగించినటువంటి స్థానానికి నన్ను పంపించండి అని ముచుకుందుడు కోరుకుంటే అప్పుడు దేవతలు ఇదిగో ఈ గుత్తికొండ అనేటటువంటి ఈ కొండలో ఒక బిలంలో నీవు ఉండు, నీకెవ్వరూ నిద్రాభంగం కలిగించరు అని వరమిచ్చి ఆ వాళ్ళ దేవతలే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సరే హాయిగా నిద్రపోతూ ఉన్నాడు ఆయన. నలభై లక్షల సంవత్సరాలు నిద్రపోయాడండి ఇక్కడ. అంటే ఇది త్రేతాయుగం నాటి నుంచి ద్వాపర యుగం నాటి వరకు మనం చెప్పుకుంటే అప్పటికి నలభై లక్షలు. ద్వాపరా నుంచి ఇప్పుడు చెప్పుకుంటే మనకి ఈ కలియుగానికి ఆరు లక్షల సంవత్సరాలు అని అన్ని మరల దానికి డబల్ డబల్ అనమాట. దీనికి ఆరైతే ద్వాపరానికి పన్నెండు లక్షలు, దానికి ఇరవై నాలుగు లక్షలు, మళ్ళా కృతయుగానికి ముప్పై ఆరు లక్షలు, ఇలా మించి మించి ఉన్నటువంటి అటువంటి ఆ ముచికుంద మహారాజు హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. ద్వాపరయుగం అంతం వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మీదకి దాడెత్తుతూ జరాసంధుడు చాలాసార్లు దండెత్తాడు ఆ ద్వాపరంలో ఉండేటటువంటి స్వామి యొక్క భవనం మీదకి, ద్వారక దగ్గరికి. అప్పుడు ఇక కాలయవనుండి సహాయం కోరాడు జరాసంధుడు. కాలయవనుడు కూడా యాదవుల చేతిలో వాడికి మరణం లేదు, అంచేత నువ్వు వెళ్ళని వాడు పంపించారు. కాలయవనుడు వస్తున్నాడని వార్త స్వామి గ్రహించి శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక మయుడి యొక్క సహాయం తీసుకుని సముద్రంలో భవనాన్ని నిర్మించు, ద్వారకా నగరాన్ని నిర్మించు అని ఆదేశిస్తాడు స్వామి. దాంతో విశ్వకర్మ విశ్వకర్మ చక్కగా ఆ ద్వారకా నగరాన్ని నిర్మించాడు సముద్రంలో. ఇక రాత్రికి రాత్రి ఆయన నిద్రపోతున్నటువంటి వాళ్ళని ఎలా ఉన్న వాళ్ళని అలాగే అక్కడ చేర్చేశాడు స్వామి తన యొక్క దివ్య శక్తితో. కాలయవనుడు వచ్చేసరికి ఎవ్వరూ లేరు, అసలు ద్వారకా నగరమే లేదు, ఏమయ్యిందా అనుకున్నాడు. అప్పుడు మన స్వామి పిల్లను గ్రోవిని ఊదుతూ వాడు రావడంతో పరిగెత్తాడు. ఎక్కడికి పరిగెత్తాడంటే ఈ బిలంలోకి పరిగెత్తాడు. ఈ బిలంలోకి పరిగెత్తేసరికి కాలయవనుడు కూడా వెంబడిస్తూ వచ్చాడు. అయితే స్వామి పక్కకు దాక్కున్నాడు. ఆ సమయంలో హాయిగా పాపం నలభై లక్షల సంవత్సరాల నుంచి నిద్రపోతూ ఉన్నటువంటి ఈ ముచికుంద మహారాజుని, అయ్యే దొంగ వేషాలు వేస్తున్నావు, దొంగ నిద్రపోతున్నావా అని మన ఈ కాలయవనుడు నిద్రపోతున్న ముచికుంద మహారాజుని కాలుతో తన్నాడు. అంతే, నిద్రాభంగం అయ్యింది. నిద్రాభంగం అయినటువంటి ఆ స్వామి ఒక్కసారి కోపంతో కళ్ళు ఎర్ర చేసి చూశాడు. అంతే, ఆ ఎర్ర చేసినటువంటి కళ్ళ నుండి అగ్ని నిప్పు కణాలు వచ్చి కాలయవనుడు కాలిపోయాడు. ఈ రకంగా కాలయవనుడు కాలిపోయిన తర్వాత స్వామి వచ్చి
ఓం నమ శివాయ.
స్వామి వచ్చి ప్రత్యక్షమై ముచికుందుడితో జరిగిందంతా చెప్తారు, ఇది నీ కథ అని. మరి స్వామి నువ్వు నాకు దర్శనమివ్వవా అంటే కృష్ణుడు విష్ణు భగవానుడిగా దర్శనమిచ్చి నీకేం వరం కావాలో కోరుకో, నీ నిమిత్తంగా నేను కాలయవనుణ్ణి సంహరించగలిగాను అని అంటారు. అప్పుడు ముచుకుందుడు నాకు మోక్షం కావాలి అంటారు. అంటే అప్పుడు మరలా నీకు మోక్షం కావాలి అంటే కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేసి ఎంతో మందిని రక్షించావు, అంచేత ఆ యుద్ధపు యొక్క సంస్కారం ఇంకా నీ అంతఃకరణలో ఉంది, అవన్నీ పోవాలి అంటే నువ్వు తపస్సు చెయ్యాలి. హిమాలయ పర్వతానికి వెళ్ళి తపస్సు చెయ్యని స్వామి ఆజ్ఞాపిస్తాడు. గంధమాదన పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసి ఆపై మోక్షాన్ని పొందారు అని మనకి పౌరాణిక గాథ, అలాగే భాగవతంలో కూడా వస్తుంది ఈ కథ. అటువంటి చారిత్రాత్మక అంతేకాదు పౌరాణిక ఇతిహాస గాథలలో ప్రధానమైనటువంటి స్థానంగా అందున మన ఈ గుంటూరు జిల్లాలో, అందున విశేషించి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం అనేది మనందరికీ చాలా సంతోషించదగింది, పూజించదగినటువంటిది. అంతేకాదు ఇక్కడ చక్కగా ఒక కమిటీగా ఏర్పడి అందరూ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, సెక్రటరీ, అలానే శ్రీను స్వామి గారు, వీళ్ళందరూ కలిసి ఇక్కడ అన్నదాన సత్రమని ఇక్కడ ఉన్నటువంటి దేవీ దేవతలకి పూజలు చేస్తూ వచ్చిన వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహిస్తున్నారు అంటే చాలా చాలా సంతోషం. వీరందరికీ కూడా మా హృత్పూర్వక మంగళాశాసనములు. భక్తులందరూ కూడా వచ్చి ఈ రకమైనటువంటి ఈ స్థానాన్ని ఇంకా ఎలా డెవలప్ చేయాలి, వచ్చినటువంటి వాడు ఇప్పుడే బిలాలు చూపించారు, బిలాల్లో ఉండేటువంటి జలాన్ని చూపించారు. ఆ జలం చాలా ప్యూర్ అండ్ క్లియర్ గా ఉంది, దానిలో ఏం వేసినా మనకి కనిపిస్తుంది అనమాట. దట్టు అది ఫ్లోయింగ్ వాటరు, అది ప్రవహించేటటువంటి గంగా జలం అని, ఇది దక్షిణ కాశీ అని చెబుతూ ఉన్నారు. చాలా సంతోషం. ఒక ప్రసిద్ధికెక్కినటువంటి దివ్య క్షేత్రంగా ఇది ఉంది. అయితే ఉన్నదాన్ని పది మందికి తెలియచేయాలంటే మనం మనం వచ్చిన వాళ్ళమే అందరికీ ఇవాళ కమ్యూనికేట్ చేస్తే, ఫార్వర్డ్ చేస్తే అందరికీ తెలుస్తుంది. అందరూ వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారు, ఇక్కడ ఉండేటటువంటి సిద్ధిని అందరూ కూడా పుంజుకుంటారు. అంతేకాదు ఆ బిలాలవి చూస్తే అనిపిస్తుంది, తపస్సు చేసుకోవాలి అని అనుకున్నటువంటి వాళ్ళు శ్రీశైలం వరకు పోకుండా ఇక్కడికే వచ్చి ఈ ఈ బిలాలలో ఉండి తపస్సు చేసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంది. ఇక ముందు ముందు ఆ తపస్సు చేసుకునేటటువంటి వాళ్ళకు కూడా ఏ లోటు లేకుండా ఆయా సమయానికి వాళ్ళకి కాస్త తగిన సాత్విక ఆహారం చాలా ఆ పరిమితంగా సమర్పించగలిగితే తపస్సు చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ బాగా పెరుగుతారు. అది కమిటీ వాళ్ళందరూ దృష్టి పెట్టాలి అని మేము కోరుకుంటున్నాము. మీ అందరికీ మా అనేక అనేక మంగళాశాసనములు. ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ రాధ.